హాయ్, devara teaser వచ్చింది కదా, చూసిన వాళ్ళు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకైతే పర్లేదు అనిపించింది, బాగుంది. కొంచెం ఎక్కువ గ్రాఫిక్ ఇచ్చేసినట్టు కనిపించింది. రియల్ లొకేషన్ అయితే కాదు, మొత్తం కూడా total and out and out sets కూడా వేయలేదు, మొత్తం సీజీలోనే చేసినట్టు కనిపిస్తుంది నాకైతే క్లియర్గా. ఎందుకంటే ఫస్ట్ షాటే ఆ పడవలో ఆ సముద్రంలో వచ్చే సీన్ ఏదైతే ఉందో మొత్తం క్లియర్ కంప్లీట్గా సీజీనే. అలానే తారక్ కూడా పక్కన సముద్రం దగ్గర కూర్చొని అలల అలల నుంచి నెత్తురు పడుతూ ఉంటే ఆడ కూర్చొని ఒక డైలాగ్ చెప్తూ ఉంటాడు. ఎక్స్ట్రాడినరీ అనిపించింది. అక్కడ మనం చూస్తే సముద్రం ఎర్రగా మారిందంటే మరి ఎంత రక్తపాతం జరిగి ఉంటే ఆ సముద్రం అయి ఉంటుంది. ఆ డైలాగు కూడా తెలిసిందే కదా, డైలాగు ఇప్పుడున్న యాక్టర్స్లో డైలాగు పర్ఫెక్ట్గా చెప్పే యాక్టర్ ఎవరైనా ఉన్నారంటే ఇండియా వైడ్గా చూసుకున్నా కూడా తారక్ బెస్ట్ ఉంటాడు. ఎందుకంటే ఆయన డైలాగ్ డెలివరీ బాగుంటుంది. అలానే ఆ డైలాగ్ చూసాం కదా, ఈ సముద్రం చేపల కంటే కూడా కత్తుల్ని నెత్తుర్ని ఎక్కువ చూసుంటుందని చెప్పడం చూసాం. అంటే అక్కడంతా అలల నుంచి నెత్తురంతా పారిపోతూ ఉంది. బాగుంది ఓవరాల్గా, నాకైతే నచ్చింది. చూద్దాం ఇంకా ఇంకేముంటుందో.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.